టీడీపీ ఆధ్వర్యంలో ఈ నెల తొమ్మిదవ తేదీ వరకు నిర్వహిస్తున్న టిడిపి రా కదలిరా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని తెలుగుదేశం విశాఖ పార్లమెంట్ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు అన్నారు. శనివారం జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో పల్లా మాట్లాడుతూ ఈ నెల ఐదవ తేదీ నుంచి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు రాష్ట్రంలో చంద్రబాబు రా కదలిరా కార్యక్రమంలో భాగంగా ఇరవై రెండు పార్లమెంట్ నియోజకవర్గాలలో బహిరంగ సభలు నిర్వహిస్తామని తెలిపారు. వైసీపీ పాలనలో రాష్ట్ర ప్రజలు ఎంత నష్టపోయారనే విషయాన్ని ప్రజల్లోకి చంద్రబాబు తీసుకువెళ్లనున్నారు అని చెప్పారు. రానున్న ఎన్నికలలో వైసీపీకి తగిన బుద్ధి చెప్పాలని, ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తూ జగన్ రాష్ట్రంలో అరాచక పాలన సాగిస్తున్నారు. జగన్ కేవలం బటన్ నొక్కడానికి మాత్రమే ఇంటి నుండి బయటకు వస్తున్నారని తెలిపారు.
చేయాలని సుమారు ఇరవై రెండు పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీస్ తిరగాలని, భారీ సభలు పెట్టాలని నిర్ణయించుకున్నారు. దాని ద్వారా గడిచిన నాలుగు సంవత్సరాలుగా వైసీపీ పాలనలో ఏ విధంగా మన రాష్ట్రం నష్టపోయింది, ప్రజల యొక్క జీవితాలు అధోగతి పాలైనవి అనే విషయాన్ని ద్వారా అనే విషయాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళి వైసీపీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధంగా మరి ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుందని చెప్పి మీ ద్వారా ప్రజానికానికి తెలియజేస్తున్నాం. మీరు ఒక్కసారి కానీ గమనిస్తే నాలుగు సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో ఒక నియంత పోకడలతో ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తూ ఒక అరాచక పాలన సాగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్లోనే కూర్చొని ఒకవేళ పైకి వస్తే తెరచాటునే ఆయన కార్యక్రమం చేస్తూ కేవలం బటన్లు నొక్కడానికి అప్పులు చేసి సంక్షేమం చేస్తున్నామని డబ్బాలు కొట్టుకుని బటన్ నొక్కడానికి మాత్రమే ఆయనకి బయటకు వస్తున్నటువంటి తీరు ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ఈరోజు ప్రజలందరూ కూడా విసిగి చెంది ఉన్నారు. ఈ సైకో పాలనకి ఏ విధంగా అంతమొందించాలి, ఈ సైకో ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని లూటీ చేస్తున్నారు, సంక్షేమం పేరున లూటీ జరుగుతుంది, అభివృద్ధి పేరున లూటీ జరుగుతుంది, వ్యవస్థలను మేనేజ్ చేస్తూ లూటీ జరుగుతుంది. ఇది ఈ విషయాలన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో రా కదలిరా అని చెప్పేసి మరి చంద్రబాబు నాయుడు గారు ఈ కా కార్యక్రమం తీసుకోవడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాం. ఇదే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంకి వచ్చిన దగ్గర నుంచి కులాల మధ్యన ఏ విధంగా చిచ్చు పెడుతున్నారు, ప్రాంతాల మధ్యన ఏ విధంగా చిచ్చు పెడుతున్నారు అనే విషయాన్ని కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాలని ఒక ఆలోచనకు వచ్చాం. ఈరోజు మీరు గమనిస్తే ఈ రాష్ట్రాన్ని మేము అభివృద్ధి చేస్తాం, అన్ని ప్రాంతాలని అభివృద్ధి చేస్తామని చెప్పేసి వీళ్ళు అధికారంకి వచ్చిన దగ్గర నుంచి ఇంకా నాలుగున్నర సంవత్సరాలు గడిచినప్పటికీ కూడా ఇదే మాట చెప్తున్నారు. కానీ ఎక్కడా కూడా ఏమి చేయలే. రాష్ట్రం ఒకవైపు అప్పుల పాలవుతుంది, ఇంకోవైపు జగన్మోహన్ రెడ్డి గారి ఖజానా మాత్రం నిండుతుంది. ఈరోజు రాష్ట్రం యొక్క అప్పులు తీసుకుంటే సుమారు పదకొండు లక్షల కోట్లకు వెళ్ళింది. రెండున్నర లక్షల కోట్లు ఉన్నది కాస్త పదకొండున్నర లక్షల కోట్లు తీసుకెళ్లారంటే పదకొండు లక్షల కోట్లు తీసుకెళ్లారంటే దీని బాధ్యులు ఎవరు? ఈరోజు ఈ అప్పు ఎవరు కడతారు? మాట్లాడితే సంక్షేమం చేస్తున్నాం, సంక్షేమం చేస్తే అప్పులు చేయమని అడుగుతున్నారు. సంక్షేమం చేయొద్దని ఎవరు అంటలేదు. సంక్షేమాన్ని, అభివృద్ధిని, మౌలిక వసతుల్ని సమపాల్లో తీసుకెళ్ళడం నాయకత్వం.